హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తిలకాష్ట మహిష బంధనం. ఓసారి శ్రీకృష్ణదేవరాయల దర్బారుకు పొరుగురాజ్యం నుంచి ఒక పండితుడు వచ్చాడు. తన వంది మాగదులను తీసుకొని తనను తాను రాయలవారికి పరిచయం చేసుకున్నాడు. లోకంలో తనకు తెలియనిది లేదని చెప్పుకున్నాడు. తనంతటి పండితుడు లేడని కీర్తించుకున్నాడు. రాజా, నేను ఇప్పటి వరకు ఎన్నో రాజ్యాలు చుట్టొచ్చాను. ఎంతోమంది పండితులతో జ్ఞాన చర్చలకు తలపడ్డాను. ఇంతవరకు నన్ను ఎవరూ ఓడించలేదు. మీ దర్బారు అష్టదిగ్గజాలకు నెలవని విన్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను. మీ పండితులతో మేధో చర్చకు నేను సిద్ధం. మరి మీ పండితులు సిద్ధమా అంటూ సవాలు విసిరాడు. గతుక్కుమన్నారు దర్బారులో కొలువుదీరిన ఆస్థాన మేధావులు. ఓటమే లేని ఆ పండితుడిపై తమకు గెలుపు సాధ్యమా అని భయపడ్డారు. రాజు మాత్రం రేపే రండి మా వాళ్లతో తలపడ్డానికి అంటూ పండితుడి సవాల్ను స్వీకరించాడు. విజయగర్వంతో ఆ పండితుడు తన బసకు బయలుదేరాడు వంది మాగదులు వెంట నడువగా. రాజు తన ఆ మందిరానికి వెళ్ళిపోయాడు. దర్బార్లోని పండితులంతా సమావేశమై ఆ ఆపద నుంచి గట్టెక్కడమెలా అంటూ తర్జన భర్జనలు పడ్డారు. ఒక్కసారిగా వాళ్లకు ఆపద్బాంధవుడు రామకృష్ణుడు గుర్తొచ్చాడు. వెంటనే అందరూ కలిసి అతని ఇంటికి వెళ్లారు. జరిగినదంతా పూసగుచ్చినట్టు వివరించి పరిష్కారం అడిగారు. అంతా సావకాశంగా విని, నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతంగా వెళ్ళండి అంటూ వాళ్లకు అభయమిచ్చాడు రామకృష్ణుడు. తెల్లవారి రాయలవారు చెప్పిన సమయానికల్లా దర్బారుకు చేరాడు పొరుగురాజ్యం పండితుడు తన బృందంతో. అప్పటికే సభ కొలువుదీరి ఉంది. పోటీపడ్డే ఇద్దరు పండితులకు ప్రత్యేక ఆసనాలు వేయించాడు రాజు. అందులో ఒకదాన్ని సూచిస్తూ పండితుడిని కూర్చోమన్నాడు రాజు. గర్వంగా ఆసీనుడయ్యాడు పండితుడు. అతనికి జేజేలు పలికారు వంది మాగదులు. రాయలవారు తన ఆస్థాన పండితుల వైపు చూశాడు. వాళ్ళు నీళ్లు నములుతూ దర్బారు ద్వారం వైపు చూశారు. ఇంకా రామకృష్ణుడి జాడలేదు. వాళ్ల మొహాల్లో నిత్తురు చుక్కలేదు. అంతలోకే అచ్చమైన పండితుడి వేషంలో ఒక వ్యక్తి పట్టు వస్త్రంలో చుట్టి ఉన్న పెద్ద గ్రంథాన్ని మోస్తూ దర్బారులోకి అడుగుపెట్టాడు. అతన్ని చూడగానే ఆస్థాన పండితుల మొహంలో నవ్వు మెరిసింది. ఆ కొత్త వ్యక్తి ఎవరో తెలియక రాయలవారి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ వ్యక్తి సరాసరి రాయల దగ్గరికి వచ్చి నమస్కరించాడు. పొరుగురాజ్యం పండితుడికి ఎదురుగా ఉన్న ఆసనం మీద ఆసీనుడయ్యాడు. పండితుడికి అభివాదం చేశాడు. గ్రంథానికి చుట్టి ఉన్న పట్టు వస్త్రాన్ని విప్పుతూ చర్చ మొదలు పెడదామా అని అడిగాడు. అలాగే అన్నాడు పండితుడు లేని గాంభీర్యాన్ని తెచ్చుకుంటూ. సభంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. అందరిలోనూ కుతూహలం. ఆ పండితుడిని ఉద్దేశిస్తూ, కొత్త వ్యక్తి, మీరు గొప్ప పండితులని విన్నాను. మీరు చదవంది మీకు తెలియంది లేదని అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తున్నారు. మీలాంటి జ్ఞానులతో తలపడడం నా అదృష్టం అన్నాడు. అవునన్నట్టుగా తలగిరేశాడు పండితుడు. ఆ కొత్త వ్యక్తి తన చేతిలోని గ్రంథాన్ని చూపిస్తూ, అయ్యా, ఇది తిలకాష్ట మహిష బంధనం.
దీన్ని గురించి మీరు వినే ఉంటారు. వినడమేమిటి, చదివి అవపోసన పట్టి ఉంటారు. ఇందులోని విషయాలను చర్చిద్దాం ఈరోజు అన్నాడు. ఆ గ్రంథం పేరు వినగానే పండితుడికి ముచ్చెమటలు పట్టాయి. జీవితంలో అతను ఆ గ్రంథం గురించి వినలేదు, చదవలేదు. తన అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకుంటూ, అవునవును చదివాను, కానీ ఎప్పుడో నా చిన్నప్పుడు, చాలా రోజులు అయింది కదా, అందులో విషయాలు అంత బాగా జ్ఞాపకం లేవు. దాన్ని మరొక్క మారు నెమరు వేసుకోవడానికి ఈ ఒక్కరోజు సమయమిస్తే రేపటికి పూర్తి స్థాయిలో చర్చకు సమాయత్తమై వస్తాను అన్నాడు. ఆ కొత్త వ్యక్తి రాయలవారి వైపు చూశాడు. నిజానికి ఆ గ్రంథం పేరు వినగానే రాజు గ్రహించాడు, పొరుగురాజ్యం పండితుడితో తలపడ్డానికి వచ్చింది రామకృష్ణుడే అని. అందుకే ముసిముసిగా నవ్వుతూ సరే అన్నట్టుగా తలూపాడు రాజు. ఆ అంగీకారానికే పరువు దక్కించుకున్నాడేమో దేవుడా అనుకుంటూ పరుగులాంటి నడకతో బయటకు దారి తీశాడు పండితుడు. అతన్ని అనుసరించింది అనుచర బృందం. ఆ దర్బారులో చర్చకు దిగితే పరువు పోవడం ఖాయమని నిర్ధారించుకుని ఆ రాత్రికి రాత్రే తన రాజ్యానికి పారిపోయాడు ఆ పండితుడు. అతన్నే అనుసరించారు అతని వందిమాగదులు. మరుసటి రోజు ఎప్పట్లాగే రాయల సభ కొలువుదీరింది. పండిత వేషం తీసేసి మామూలు దుస్తుల్లో వచ్చాడు రామకృష్ణుడు. పండితుడు రాత్రే పరారయ్యాడని వేగుల ద్వారా తెలుసుకున్నాడు రాజు. రామకృష్ణ, ఆ పండితుడు అంతలా పారిపోయేలా చేసిన ఆ గ్రంథం మతలబు ఏమిటి అని అడిగాడు రాజు నవ్వుతూ. మహాప్రభో, అలాంటి గ్రంథమంటూ ఏదీ లేదని తమకు తెలియనిదా అని భటుల చేత ఆ గ్రంథాన్ని తెప్పించాడు రామకృష్ణుడు. దాన్ని తెరిచి రాయలవారికి చూపిస్తూ, ప్రభు ఇదిగో, ఇందులో ఉన్నవి నువ్వు కట్టెలే. వీటిని గేదెను కట్టేసే తాడుతో కట్టేసి ఈ పత్రాల్లో పెట్టాను. తిలకాష్టం అంటే నువ్వు కట్టెలు, మహిష అంటే గేదె, బంధనం అంటే కట్టుతాడు. నువ్వు కట్టెలను గేదెకు కట్టే తాడుతో కట్టి ఈ పత్రాల్లో పెట్టి తెచ్చాను. దాన్నే తిలకాష్ట మహిష బంధనం అన్నాను. అది విని పండితుడు పలాయనం చిత్తగించాడు అని చెప్పాడు. దాంతో రాయలతో సహా సభంతా ఒకే నవ్వులు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.